Hi, hello, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఇంకో కొత్త వీడియోతో, కొత్త ఐడియాతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. చలికాలంలో హెల్దీ లడ్డూను ఇంట్లోనే తయారు చేసుకొని మన పిల్లలకి, మన ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకి ఈ హెల్దీ లడ్డూలను పెడదామండి. ఎముకలు బాగా బలంగా మారతాయి ఈ హెల్దీ లడ్డూ తినటం వల్ల. రక్తం బాగా పడుతుందండి. 15 రోజులకు ఒకసారి ఇలా చేసుకొని మన పిల్లలకి ఈ హెల్దీ లడ్డూలను పెట్టవచ్చండి. మనం ఇలా కనుక చేస్తే 15 రోజుల వరకు ఈ హెల్దీ లడ్డూలు అస్సలు పాడవ్వండి. నోట్లో వేసుకుంటే ఇలాగా కరిగిపోతాయండి. ఇలా కనుక పక్కా కొలతల ప్రకారం చేస్తే మీరు మా వీడియో చివరి వరకు చూసి మీరు ట్రై చేసి మీ పిల్లలకు ఈ హెల్దీ లడ్డూలను తయారు చేసి ఇవ్వండి. మనకు అంటే టైమే దొరకట్లేదండి పని బిజీ వల్ల. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక కప్పు వరకు నువ్వులను యాడ్ చేసుకుందామండి. చిటపటలాడేంత వరకు ఫ్రై చేయాలండి. ఇలా కనుక చేస్తే ఈ హెల్దీ లడ్డూలు సూపర్గా ఉంటాయండి. నువ్వులు తీసుకోవటం వల్ల ఎముకలకు బాగా బలం వస్తుందండి, రక్తం బాగా పడుతుంది. ఎక్కువ కష్టపడకుండా ఒక 5 నిమిషాల్లో ఈ హెల్దీ లడ్డూలను, చలికాలంలో తినే హెల్దీ లడ్డూలను చేయవచ్చండి. ఏ సీజన్లోనైనా తినవచ్చండి ఈ హెల్దీ లడ్డూలను. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ తినవచ్చండి. రక్తం బాగా పడుతుంది, ఎముకలు బలంగా తయారవుతాయి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు వరకు పల్లీలను యాడ్ చేసుకొని పొట్టు వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. ఇలా కనుక చేసుకుంటే ఈ హెల్దీ లడ్డూలు వారం 15 రోజుల పాటు బూజు పట్టకుండా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయండి ఈ హెల్దీ లడ్డూలు. ఈ పల్లీలను తీసుకోవటం వల్ల వెయిట్ తగ్గుతారండి, బ్లడ్ షుగర్ను కంట్రోల్ చేస్తుంది పల్లీలు తినటం వలన. ఈ పల్లీలలో, ఈ హెల్దీ లడ్డూలలో, నువ్వులలో, బెల్లంలో ఎన్నో పోషకాలు ఉన్నాయండి. 10-15 నిమిషాల పాటు చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందామండి. వేడిగా చేస్తే కనుక లడ్డూలు తొందరగా పాడైపోతాయండి. చూడండి, ఇలా పొట్టు వచ్చేంత వరకు ఫ్రై చేసాము కదండి, సూపర్ టేస్ట్గా ఉంటాయండి. ఈ పొట్టును కూడా వేద్దామండి ఈ హెల్దీ లడ్డూలో. ఏ సీజన్లో అయినా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ తినవచ్చండి. రక్తం బాగా పడుతుంది, ఎముకలు దృఢంగా తయారవుతాయండి. అలాగా 10-15 నిమిషాల వరకు చల్లారేంత వరకు పక్కన పెట్టుకొని మనం ఎక్కువ కష్టపడట్లేదండి, తక్కువ టైంలోనే చేస్తున్నామండి. ఒక మిక్సీ జార్ తీసుకొని పల్లీలు నువ్వులను ఇందులో వేసుకుందామండి. బాగా చల్లారిపోయాయి కదండి. ప్రతి ఒక్కరూ తినవలసిన హెల్దీ లడ్డూనండి ఇది. మనకు అసలు టైమే దొరకట్లేదండి. ఏదన్నా స్వీట్ కావాలంటే మనకు పిల్లలకు షాప్ నుండి తెప్పించి ఇచ్చేస్తున్నాము. ఇందులో యాలకులు అలాగే కొబ్బరిని యాడ్ చేసుకుందామండి. సూపర్ టేస్ట్గా ఉంటాయండి ఈ హెల్దీ లడ్డూలు. మీరు ట్రై చేయండి. మా వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి ప్లీజ్ అండి. కొత్త వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోని అలా టచ్ చేసి వెళ్ళిపోకండి. ఇలా పొడిలాగా వస్తుందండి. కింద నుండి కలుపుకుందాము, మళ్ళీ ఇంకోసారి మిక్సీ వేసుకుందాము. కింద నుండి కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇంకొకసారి మిక్సీ వేసుకుందామండి మెత్తగా. చూడండి, ఇలా వేసుకుంటే సరిపోతుందండి. ఇందులోనే మనం ఇప్పుడు బెల్లాన్ని యాడ్ చేద్దామండి. ఒక కప్పు వరకు. బెల్లంలో ఐరన్ ఉంటుంది కాబట్టి మనం పంచదారకి బదులు బెల్లం వేస్తేనే మనం ఎముకలకు బలంగా మారతాయండి మన ఎముకలు. చూడండి, ఇలా ముద్దలా వచ్చింది కదండి, లడ్డూ చేసేలాగా ఇలా వేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని, మనకి నెయ్యి కావాలి అంటే నెయ్యి తినేవారు యాడ్ చేసుకోవచ్చండి, లేకపోతే మన ఇష్టం అది. చూడండి, ముద్దలా ఉంది కదా, లడ్డూలు చక్కగా వస్తాయండి. వారం 15 రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయి. మా వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి. చూడండి, ముద్దగా ఉంది కదా, సూపర్గా వస్తున్నాయి. ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చండి. ఏ సీజన్లోనైనా చేసుకొని తినవచ్చు, చలికాలంలో అయినా పర్వాలేదు. రక్తం బాగా పడుతుందండి, వెయిట్ని తగ్గిస్తుంది ఈ హెల్దీ లడ్డు. ఈ హెల్దీ లడ్డూలో ఎన్నెన్నో పోషకాలు ఉన్నాయండి. నువ్వుల్లో పోషకాలు ఉన్నాయి, అలాగే పల్లీల్లో ఉన్నాయండి, బెల్లంలో కూడా ఐరన్ ఉందండి. ఈ లడ్డు మొత్తం హెల్దీ లడ్డూనండి. ఎవరైనా తినవచ్చండి, పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా తినవచ్చు. మా వీడియోని అలా టచ్ చేసి వెళ్ళిపోకండి ప్లీజ్ అండి. మా వీడియో కనుక నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. మీరు కూడా మా వీడియో చివరి ఈ హెల్దీ లడ్డూలను మీరు కూడా తయారు చేసి పిల్లలకు పెద్దవాళ్లకు పెట్టండి. షాప్ నుండి తీసుకురాకుండా మనమే ఇంట్లో తక్కువ టైంలో తక్కువ ఖర్చుతో తయారు చేసిన హెల్దీ లడ్డూలండి. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతాయండి. మీరు ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాతే వీడియో మీరు ట్రై చేయండి. చూడండి, నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతాయండి. 15 రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయి. బలహీనంగా ఉన్నవారికి రక్తం బాగా పడుతుందండి, హెల్దీగా తయారవుతారు. ఎముకలకు బలం ఎక్కువగా వస్తుందండి, రక్తం బాగా పడుతుంది, వెయిట్ని తగ్గిస్తుంది. ఈ హెల్తీ లడ్డూలో ఎన్నో పోషకాలు ఉన్నాయి కదండి. మా వీడియో నచ్చితే కనుక చిన్న లైక్ ఇవ్వండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ షేర్ చేయండి. మా ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియో చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి.